హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Varahi Mata real estates, Vijayawada properties. విజయవాడకి అతి సమీపంలో ఉన్న నున్న ప్రాంతంలో వేసిన వెంచర్ అండి ఇది. నున్న బ్యాంకీ సెంటర్కి నున్న బ్యాంకీ సెంటర్కి అతి సమీపంలో ఉన్నటువంటి వెంచర్ అండి ఇది. చక్కగా water water line, current poles అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయండి. గమనించగలరు, ఇక్కడ నూట యాభై గజాలు పైనుంచి ఉన్నాయండి సైట్లు. ఇల్లు ఇల్లుకి మధ్య ఇళ్ళ మధ్యలో ఇళ్ళ మధ్యలో ఉన్నటువంటి వెంచర్ అండి ఇది. ఈ వెంచర్లో గజం పదిహేను వేల రూపాయలు గజం పదిహేను వేల రూపాయలు చెప్తున్నారండి. మీరు గమనించవచ్చు, చుట్టూ ఇళ్ళ మధ్యలో ఉన్న వెంచర్ అండి ఇది. చాలా ప్రైమ్ లొకేషన్లో ఉంది. నూట యాభై గజాల నుంచి పైన రెండు వందల గజాలు కావాలన్నా ఇస్తారంట, నూట యాభై గజాలైనా ఇస్తారు. చక్కగా మామిడి మొక్కలు కూడా ఉన్నాయి ఇందులో. వెంటనే మనం హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవటానికి అందుబాటులో ఉన్న వెంచర్ అండి. ఇళ్ళ మధ్యలో ఉన్నట్టు ఉన్నటువంటి వెంచర్ ఇది. గజం కేవలం పదిహేను వేల రూపాయలు మాత్రమే. మీరు ఈ సైట్ని చూడాలనుకుంటే మా నెంబర్ని సంప్రదించండి. మా number nine two nine one double zero nine one double zero. అన్నీ కూడా ముప్పై మూడు అడుగుల రోడ్లు అండి ఇవి. సైట్లు సైటు ముందు రోడ్డు అంతా కూడా వెంచర్లో రోడ్లన్నీ కూడా ముప్పై మూడు అడుగుల రోడ్లు, తారు రోడ్లు ఉన్నాయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.